ఇరవై ఆరు వచనం చదువుతున్నాం. దేవుడు అనుకుంటున్నాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. నరులు జనాంగం, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ దేవుని పోలికలో చేయబడ్డారు, దేవుని స్వరూపంలో చేయబడ్డారు. అలా చేయబడినటువంటి వాళ్లకు దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. అంటే మనుషుల్ని, సాటి మనిషిని దేవుడి స్వరూపంగా గుర్తించలేనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయిన సమాజం. మనిషిని దేవుని స్వరూపంలో ఒప్పుకోవట్లేదు. వీడు తెల్లోడు, వీడు నల్లోడు, వీడు ఫలానా జాతివాడు, వీడు ఫలానా జాతివాడు. ఏమంటే దేవుడికి అదే ఉండదు. దేవుడు అనేటటువంటి ఆయనకి అసలు అది ఉండదు. మనిషిని వేరుగా చూడటం అనేది ఉండదు. ఆయన అందరినీ సమానంగా చూస్తాడు. ఆయన అందరినీ ప్రేమించేటటువంటి వ్యక్తి. ఒక జాతికి సంబంధించిన వాడు దేవుడు అంటే అది కుదరదు. అది ఒక ప్రాంతానికంటే కుదరదు. ఎందుకంటే భూమి మీద ఉన్నటువంటి సుమారు ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు అని అంటే ఎనిమిది వందల కోట్ల మంది జనాభా దేవుని స్వరూపంలో చేయబడ్డారు, దేవుని పోలికలో చేయబడ్డారు.